Praise the lord, హల్లెలూయా. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? దేవుడు ఇంతకాలం ఆయన రెక్కల చాట్లు మనల్ని కాచి కాపాడి కృప చూపినందుకు ముందుగా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామండి. మరి సంవత్సరము ముగియడానికి మరి ఎంతోసేపు లేదు కదా, మరి కొన్ని నిమిషాల్లో మనం నూతన సంవత్సరంలోనికి వెళ్తాం. అయితే సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతంలోనికి వెళ్తుండగా మరి మనం చేసిన తప్పిదాలు ఏంటో, మనం చేసిన పొరపాట్లు ఏంటో అనేది ఒక్కసారి ఆలోచించుకుందామా? ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించుకుందామండి. ఎందుకంటే దేవుని ముందు ఒప్పుకొని నూతన సంవత్సరంలోనికి వెళ్ళినప్పుడు నూతన ఆత్మతోనూ నూతన హృదయంతోనూ మనం వెళ్ళడం చాలా ముఖ్యం. పాత రోత జీవితంలోనికి మన బ్రతుకులు ఉండడం అది మంచిది కాదు కదండి. పాత తిత్తుల్లో కొత్త ద్రాక్ష రసము పోయటం వలన పాత తిత్తులు ఏమవుతాయంటే పిగిలిపోతాయి కదా. మరి పాత గుడ్డకి కొత్త మాసిక అంటే కొత్త వస్త్రంలోని గుడ్డను తీసి కుట్టడం వలన అది చినిగిపోకుండా ఉండదు కదా. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, ఎలా ఉండాలి అనేది మనం తెలుసుకోవాలండి. మరి ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. మహాగణుడా, మహోన్నతుడా, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ 2024వ సంవత్సరము తండ్రి, సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు తీసుకొచ్చావు తండ్రి. మరికొన్ని నిమిషాల్లో మేము నూతన సంవత్సరానికి వెళ్చుండగా తండ్రి, నీ రెక్కల చాట్ల కాచి కాపాడండి. మమ్మల్ని శుద్ధీకరించి వాక్యం ద్వారా మాతో మాట్లాడమన్నది యేసుక్రీస్తు నామములో మిక్కిలినంత బతిమాలుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి దేవుడు ఇన్ని రోజులు కాచి కాపాడినందుకు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామండి. అలాగే మీ చాలామంది కూడా వాష్ నైట్ సర్వీస్ అనేది ఉంటుంది కదా. ప్రియాత్మ దేవుని బిడ్డలారా, మీరు మీ మందిరాలకు వెళ్ళారా? లేకపోతే మందిరాలకు సమయం అవుతుందా? వెళ్ళండి, ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలను మనం ధ్యానించుకుందాము. పరమగీతములు 1వ అధ్యాయము 4వ వచనము. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనును. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షరసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. హల్లెలూయా. మనం సంవత్సరం ముగియబోతుంది. అయితే నూతన సంవత్సరంలోనికి మనం ఎలా వెళ్ళాలి అంటే ఇక్కడ చెప్తుందండి, నన్ను ఆకర్షించు. దేని ద్వారా నీవు ఆకర్షించబడ్డావు? ఈ సంవత్సరం అంతా లోకంలోని పాపం ద్వారా ఆకర్షించబడ్డావా? ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. ఆకర్షించుము అంటే దేవుని ఆత్మీయ వరములతో ఆకర్షింపబడాలి, దేవుని ఆత్మతో ఆకర్షింపబడాలి. అలాగే రెండోదిగా ఎక్కడికి పరిగెత్తుకుని వచ్చేద్దామంటే మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చేది. ఎవరి యొద్దకండి? దేవత దేవుని యొక్క సన్నిధికి మనము పరిగెత్తుకుని వెళ్ళేవారిగా ఉండాలి. తర్వాత రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకుని. ప్రియాత్మీయ దేవుని బిడ్డల, రాజు తన అంతఃపురంలోనికి ఒక లేని వాడిని చేర్చుకున్నప్పుడు, అలాగే దేవుడు మనల్ని చేర్చుకుంటానికి దినమంతా ఆయన చేతులు చాపి ఉన్నాడండి మన కోసం. ఆయన సన్నిధికి వెళితే ఆయన మనల్ని చేర్చుకుంటాడు. ఆయన చేర్చుకుంటారు కాబట్టి మనం వెళ్ళే వారంగా ఉండాలి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు, మనతోనే మాట్లాడుతున్నాడు. వాక్యాన్ని విని విడిచిపెట్టుకునే వారంగా కాకుండా నూతన సంవత్సరంలో మన జీవితంలోని ఎలాంటి మార్పులు రావాలి, మన బ్రతుకు ఎలా ఉండాలి అనేది ఒక్కసారి చూసుకోవాలండి. తర్వాత మనం చూసుకుంటే, నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించదు. హల్లెలూయా. నిన్ను బట్టి అంట, ఎవరిని బట్టి మనం సంతోషించాలంటే ఉత్సహించాలి? ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, రోడ్ల పైన తిరుగుతారు, చాలా ఇదిగా ఉంటాం కదా. అలా కాదండి, మనం ఎవరిని బట్టి సంతోషించాలంటే నీ సంతోషం ఎలా ఉంటుందంటే మనుషులతో కొంత సమయమే ఉంటుంది, కానీ దేవునితో ఉంటే ఆ సంతోషం విడువని ఎడబాయనిదంటండి. హల్లెలూయా. దేవుని సంతోషం ఎన్నడూ వాడనిది. ఆయన సన్నిధిలో ఉత్సహించి సంతోషించే వారంగా ఉండాలి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి, నీ సంతోషం ఎన్నడూ తీయబడదు. సంతోషించుడి, గంతులు వేయుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఆనందించుడి. మరలా చెప్తున్నాను.